Hello travelers, welcome back to my channel. ఈరోజు మనం మహబూబ్నగర్ జిల్లాకి గర్వకారణమైన పిల్లలమర్రి వటవృక్షం గురించి ఈ వీడియోలో చూద్దాం రండి. ఇది దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పురాతన వృక్షం. ఇది మూడు ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ప్రకృతి అందాలను చూపించే అద్భుతమైన స్థలం. ప్రకృతి ప్రేమికులు తప్పక చూడాల్సిన ఈ అద్భుత స్థలం మన తెలంగాణకి గర్వకారణం. ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే ఒకే చెట్టు అనిపించిన వందల కొద్ది వేర్లు భూమిలోకి వెళ్ళి కొత్త కొమ్మలుగా పెరిగాయి. Pillalamarri is not a just tree, it is a living wonder of nature and pride of Telangana tourism. If you are planning a trip to Mahabubnagar, definitely visit this beautiful spot. If you enjoyed this video, please like, share, subscribe to my channel.